సిరిపురం అనే ఒక గ్రామంలో గౌతమ్ అనే పేద యువకుడు నివసిస్తున్నాడు. అతని చిన్న ఇంట్లో అతనితో పాటు తల్లిదండ్రులు నివసిస్తున్నారు. చాలా పేద కుటుంబం. వాళ్ళ దగ్గర పొలాలు లేవు. గౌతమ్ రోజూ కూలి పనికి వెళ్ళి వచ్చి తెచ్చిన ధనంతో ఆహారం వండి ముగ్గురు తినేవారు. అలా అతను సంపాదించిన దాన్ని వారి రోజువారీ ఆహారానికే సరిపోయేది. అది చూసి గౌతమ్ తల్లిదండ్రులు చాలా బాధపడేవారు. ఒకరోజు గౌతమ్ తండ్రి, మన దగ్గర వారసత్వపు ఆస్తి కానీ డబ్బు కానీ లేవు. మన కొడుకు ఇతరుల పొలాల్లో రోజంతా కష్టపడి పనిచేసినా కొంచెం ధనం మాత్రమే వస్తోంది. అది కూడా మన రోజువారీ ఆహారానికి అయిపోతుంది. మనమిద్దరం మన కుమారుడి పైన ఆధారపడి బతుకుతున్నాం. నువ్వేం బాధపడకు. ఏదో ఒకరోజు మన కొడుకు మంచి స్థాయిలో ఉంటాడు. దేవుడు అన్నీ చూస్తూనే ఉంటాడు. గౌతమ్ ఎప్పుడూ ఎవరితోనూ గొడవ పడటం కానీ, అల్లరి చేయటం కానీ చేయలేదు. ఎప్పుడూ అందరికీ సహాయపడుతూ కష్టపడుతూ బతుకుతున్నాడు. చిన్నప్పటినుంచి వాడికి అన్నీ కష్టాలే. కానీ ఏదో ఒక రోజు మన కొడుకు బాగా సంపాదించి సంతోషంగా జీవిస్తాడు. అతని అన్ని కష్టాలు కూడా మాయమైపోతాయి. కష్టపడేవారికి ఆ దేవుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. గౌతమ్ ఎప్పుడూ ఈ రోజైనా నాకు ఏదో ఒక మంచి జరగకపోతుందా అని ప్రతిరోజు అనుకునేవాడు. అయినా అతని జీవితంలో ఏదీ మారలేదు. అయినా సరే అతను ఎప్పుడూ విశ్వాసం కోల్పోలేదు. ఏదో ఒకరోజు తన కష్టాలన్నీ పోయి మంచి రోజులు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒకరోజు గౌతమ్ చంద్రయ్య పొలంలో పనిచేస్తూ ఉన్నాడు. చంద్రయ్య దగ్గరలో ఉన్న ఒక చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. గౌతమ్ తన పనిలో ఉంటూ చంద్రయ్యను గమనిస్తూ ఉన్నాడు. చంద్రయ్య ఏదో ఆలోచిస్తూ బాధగా ఉన్నట్లు అనిపించింది. అతని దగ్గరకు వెళ్ళి గౌతమ్, చంద్రయ్య గారు, మిమ్మల్ని చూస్తుంటే ఏదో బాధల్లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఏమైందో నాతో చెప్తారా? నేను ఏమైనా సహాయం చేయగలనేమో. దయచేసి నాతో చెప్పండి. మీరు ఎందుకు బాధపడుతున్నారు? ఆ మాటలు విని చంద్రయ్యకి కోపం వచ్చింది. కోపంలో చంద్రయ్య గౌతమ్తో, నువ్వు నాకేం సహాయం చేయగలవు? నువ్వే ఇంకొకరి సహాయంతో బ్రతుకుతున్నావు. నువ్వు అంతా సహాయం చేయగలిగేవాడివే అయితే నీకు సరిగ్గా మూడు పూటలు తినడానికి తిండి కోసం నా పొలానికి వచ్చి ఎందుకు పనిచేసేవాడివి?
వెళ్ళు, వెళ్ళి నీ పని చూసుకో. నన్ను విసిగించకు. చంద్రయ్య గారు, ఇది మీరు అనుకున్నట్లు కాదు. ఇది ఒకరికి ఒకరు సహాయం చేసుకోవడం లాంటిది. ఇప్పుడొచ్చిన కాస్త కష్టానికే అంతా అయిపోయిందని అన్ని ఆశలు వదులుకొని బ్రతికితే ఎలా చెప్పండి? నమ్మకం, ధైర్యం ఉంటే అదృష్టం అదే వస్తుంది. ఎవరైనా ఎప్పుడైనా ధనికుడుగా గాని లేదా పేదవాడిగా గాని ఉంటారా చెప్పండి? ఈ రోజు నేను బీదవాడిలాగా రెండు పూటల ఆకలి కోసం బ్రతకొచ్చు. కానీ జీవితం పట్ల నమ్మకం, విశ్వాసం ఉంటే ఏదో ఒక రోజు అదృష్టం నా చెంత చేరుతుంది. అప్పటి వరకు మనం కోల్పోకుండా ఉండాల్సింది నమ్మకం, ధైర్యం, జీవితం పట్ల విశ్వాసం. గౌతమ్ మాటలు విన్న చంద్రయ్య మనసు చాలా తేలిక అనిపించింది. గౌతమ్, నీ ఆలోచన విధానం చాలా బాగుంది. నీ మాటలు నా మనసుని చాలా తేలిక చేసింది. ఎన్ని కష్టాల్లో ఉన్నా జీవితం నచ్చినట్లు మారుతుందని నువ్వు చాలా విశ్వసిస్తున్నావు. చంద్రయ్య గారు, ఇవన్నీ మా నాన్నగారు నాకు నేర్పిన పాఠాలు. నేను ఎప్పుడైనా జీవితం మీద నమ్మకం కోల్పోయినప్పుడు మా నాన్నగారు తన మాటలతో నాలో నమ్మకాన్ని కలిగించేవారు. చూడు బిడ్డా, మనకు ఆస్తిపాస్తులు లేవు. అయినా నేను నువ్వు సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. కానీ జీవితం కష్టసుఖాలతో నిండి ఉంటుంది. జీవితంలో ఏం జరిగినా విశ్వాసం మాత్రం కోల్పోకూడదు. మనం మన జీవితం మనకు నచ్చినట్లు మారుతుందని నమ్మి అదే విశ్వాసంతో ఉంటే ఏదో ఒకరోజు తప్పకుండా మారుతుంది అని అనేవారు. మీ నాన్నగారు చెప్పిన మాటలు వింటుంటే నాకు ఆయన్ని చూడాలనిపిస్తుంది. ఏదో ఒకరోజు నేను కలుస్తాను. చంద్రయ్య గారు, ఇప్పుడైనా చెప్పండి, మీరు ఎందుకు బాధపడుతున్నారు? ఏమో, మీ బాధ తీర్చే మార్గం ఏదైనా తెలుస్తుందేమో. నాన్నగారి నుంచి వచ్చిన పొలం ఒకటి ఉంది. మేము అందులో ఎప్పటినుండో వ్యవసాయం చేసుకుంటూ ఉంటున్నాం. ఆ పొలం పైన నాకు, నా తమ్ముడికి మాత్రమే హక్కు ఉంది. కానీ అదే ఊర్లో ఉంటున్న తండ్రి కొడుకులు ఇద్దరు మా భూమిని కబ్జా చేశారు. నేను వారిపై పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాను. కానీ ఊరిలో పెద్దవాళ్ళందరూ వాళ్ళతోనే ఉన్నారు. వారిని ఏమీ చెయ్యలేను. ఇప్పుడు ఆ పొలంలో వ్యవసాయం కూడా మొదలుపెట్టారు. నా పొలాన్ని నేను ఎలా వెనక్కి తెచ్చుకోవాలో తెలియక మా నాన్నగారి గుర్తుగా ఉన్న ఆ పొలం చేజారిపోతుందని బాధపడుతూ ఉన్నాను. చంద్రయ్య గారు, మీరు చెప్పేది నిజమే. మనము కేసు పెట్టినా ఏం చేసినా కూడా మన పొలాన్ని మనం తిరిగి తెచ్చుకోలేము. గౌతమ్, ఇప్పుడు నన్ను ఏం చెయ్యమంటావు?
ఆలోచించి ఆలోచించి నాకు ఏమీ తోచడం లేదు. నా సొంత భూమి నా చేతిలో నుంచి చేజారిపోతుంది. అయినా కూడా ఏమీ చేయలేకపోతున్నాను. గౌతమ్ కొద్దిసేపు ఆలోచించి చంద్రయ్యతో ఇలా అన్నాడు. చంద్రయ్య గారు, మీరు బాధపడకండి. ప్రతి సమస్యకి ఒక మార్గం ఉంటుంది. నా దగ్గర ఒక ఉపాయం ఉన్నది. దాని ద్వారా మీ భూమి మీకు తిరిగి వస్తుంది. ఆ ఉపాయం ఏమిటో త్వరగా చెప్పు గౌతమ్. పొలం తిరిగి వచ్చే ఉపాయం ఏంటి? గౌతమ్ తన ఆలోచన ఏమిటో చంద్రయ్యతో వివరంగా చెప్పాడు. అది విన్న చంద్రయ్య గౌతమ్తో, గౌతమ్, నువ్వు చాలా తెలివైన వాడివి. చాలా మంచి సలహా ఇచ్చావు. ఒకవేళ నీ సలహా ఫలించి పొలం తిరిగి వస్తే అందులో నుంచి నీకు కొంత పొలాన్ని ఇస్తాను. చంద్రయ్య గారు, మీరు ఇలా ఎందుకంటున్నారు? మీరు నా యజమాని. మీ పొలంలో పనిచేయడం వల్లనే నాకు రెండు పూటలా తినడానికి తిండి దొరుకుతుంది. మీ మంచి కోరుకోవడం, మీకు సహాయం చేయడం నా బాధ్యత. నాకు మీ పొలంలో ఏమీ ఇవ్వవలసిన అవసరం లేదు. గౌతమ్, నువ్వు చాలా మంచివాడివి. రేపటి నుంచి ఈ పని మీద ఉండు. గౌతమ్ వెళ్ళి పొలంలో పనిచేసుకుంటున్నాడు. మరుసటి రోజు గౌతమ్ రమేష్, సురేష్ అనే తండ్రి కొడుకుల దగ్గరికి వెళ్తాడు. ఎవరైతే చంద్రయ్య భూమిని కబ్జా చేశారో వారి దగ్గరికి. నమస్కారమండి. నేను పక్క ఊరి నుంచి వచ్చాను. ఇక్కడ పని దొరుకుతుందని కొంతమంది అన్నారు. నాకు ఏమైనా పని ఉంటే కల్పిస్తారా? అవునా? నీకు ఎవరు చెప్పారు ఇక్కడ పని దొరుకుతుందని? ఇక్కడ ఎలాంటి పని లేదు. ఇక్కడ నుంచి వెళ్ళు. అలా కాదండి. నేను చాలా రోజుల నుంచి పని కోసం వెతుకుతున్నాను. ఏదైనా పని దొరికితేనే మాకు పూట గడుస్తుంది. పొలం పని కావచ్చు, ఇంకే పని అయినా సరే చేస్తాను. మంచిదే, కానీ ఇక్కడ నువ్వు చేయడానికి ఏ పని లేదు. అయ్యా, మీరు అలా అనకండి. మీరు ఈ ఊర్లోనే పెద్ద జమీందారని నేను విన్నాను. మీకు చాలా పొలాలు ఉన్నాయి. మీ పొలంలో పని చేయడానికి మీకు పని వాళ్ళ అవసరం నిత్యం ఉంటుంది. అందుకనే నాకు ఏదైనా పని దొరుకుతుందని నేను ఇక్కడికి వచ్చాను. తమ్ముడు, చెప్పాను కదా ఇక్కడ ఏ పనివారి అవసరం లేదని. అయితే చంద్రయ్య మీ గురించి చెప్పింది నిజమే అయ్యుంటుంది. అవునా? చంద్రయ్య నా గురించి ఏం చెప్పాడు? ఏం లేదులెండి జమీందారి గారు. నేను వెళ్తాను. ఇక్కడ ఎలాగో ఏ పని లేదు.
నేను వెళ్ళి మరి ఏదైనా పని దొరుకుతుందేమో చూసుకుంటాను అని గౌతమ్ అక్కడి నుంచి బయలుదేరాడు. సురేష్ గౌతమ్ని పిలిచి ఆపి చంద్రయ్య వాళ్ళ గురించి ఏం చెప్పాడో తెలుసుకోవాలనుకున్నాడు. అరే తమ్ముడు, ఆగు! ఇక్కడ నీకు ఒక పని ఉంది. గౌతమ్ వెనక్కు వచ్చి, ధన్యవాదాలు జమీందారు గారు. చెప్పండి, ఏం పని చేయాలి? మీరు ఏ పని చెప్పినా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. పనేంటో చెప్తాను గాని దానికంటే ముందు చంద్రయ్య మా గురించి ఏం చెప్పాడో అది చెప్పు. జమీందారు గారు, నేను ఇంతకు ముందు చంద్రయ్య దగ్గరే పనిచేసేవాడిని. ఆయన చాలా దురాశపరుడు. నేను రాత్రి పగలు అతని పొలంలో పనిచేసేవాడిని. అయినా కూడా దానికి తగినంత మూల్యం ఇచ్చేవాడు కాదు. అందువల్ల నిన్న అతనికి నాకు గొడవ జరిగింది. అయితే మా గురించి ఏం చెప్పాడో అది చెప్పు. నిన్న గొడవలో చంద్రయ్య ఇలా అన్నారు, అతనికంటే ఎక్కువ కూలీ ఇచ్చేవారు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎవ్వరూ లేరని, అతనే అందరికంటే ఎక్కువ కూలీ ఇస్తున్నారని చెప్పారు. నాకు కోపం వచ్చి మన పక్క గ్రామంలో పెద్ద జమీందారులైన రమేష్ గారు, సురేష్ గారు మీకంటే ఎక్కువ కూలీ ఇస్తున్నారు. వారికి ఎప్పుడూ పనివారి అవసరం ఉంటుంది. నేను వాళ్ళ దగ్గరికి వెళ్తాను అని చెప్పాను. అవును, నువ్వు చెప్పింది నిజం. మా దగ్గర పనిచేసేవారికి వారి కష్టానికి తగ్గ మూల్యాన్ని ఇస్తూ ఉంటాము. జమీందారు గారు చాలా మంచి మాట అన్నారు. చంద్రయ్య ఎప్పుడూ మీలాగా ఆలోచించరు. మీరు చాలా మంచివారు. రమేష్, సురేష్ గౌతమ్ని మెచ్చుకొని వారి దగ్గర పని చేయడానికి ఒప్పుకుంటారు. సరే, ఇప్పుడు పని గురించి మాట్లాడదాం. చూడ్డానికి నువ్వు చాలా మంచివాడిలా ఉన్నావు. మాకు నీలాంటి వాడు మా పొలంలో పని చేయడానికి కావాలి. రేపు ఉదయం నుంచి పనిలోకి వచ్చేయ్. అలా కొన్ని రోజులు గడిచిపోయాక ఒకరోజు తండ్రి కొడుకులైన రమేష్, సురేష్ గౌతమ్ గురించి ఇలా మాట్లాడుకుంటున్నారు. గౌతమ్ ఒక్కడే నలుగురు చేసే పనిని చేయగలుగుతున్నాడు. అతను మంచి పనివంతుడు. అతన్ని పనిలో చేర్చుకొని మనం మంచి పని చేశాం. అవును నాన్నగారు, మీరు చెప్పింది నిజమే. గౌతమ్ ఎప్పుడూ పనిలోనే ఉంటాడు. రోజంతా ఒక్కడే పనిచేస్తూ ఉంటాడు. పనిలోని గౌతమ్ రమేష్, సురేష్ల మనసు గెలుచుకున్నాడు. అలా ఒకరోజు ఇద్దరి తండ్రి కొడుకులు సాయంత్రం పూట పొలం వైపు వెళ్లారు.
అక్కడ అప్పుడు గౌతమ్ ఇంకా పనిచేయడం చూసి అతని దగ్గరికి వెళ్ళి, తమ్ముడు గౌతమ్, చీకటి పడిపోతుంది. ఇంకా పొలం పనిచేస్తున్నావు. ఇంకెప్పుడింటికి వెళ్తావు? అని రేపొచ్చి చేసుకుందు. ఇప్పుడు ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో. జమీందారు గారు, ఇప్పుడు నా జీవితంలో విశ్రాంతికి చోటెక్కడుంది? ఇంట్లో ముసలి తల్లిదండ్రులున్నారు. పని చేయకుండా విశ్రాంతి తీసుకుంటే వారికి రెండు పూటల ఆకలి ఎలా తీర్చగలను? ఇంట్లో కూర్చొని విశ్రాంతి తీసుకునే బదులు ఇక్కడే పని చేసుకోవాలని నా మనసు కోరుకుంటుంది. నేను కనీసం ప్రశాంతంగా అయినా ఉంటాను. నువ్వు చాలా బాధల్లో ఉన్నట్లున్నావు. ఈరోజు పనిని ఇక్కడ విడిచిపెట్టి ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకో. వెళ్ళు. లేదు జమీందారి గారు, విశ్రాంతి తీసుకోవాలని నాకు లేదు. నేను ఈరోజు పని చేయాలి అనుకుంటున్నాను. మీరు వెళ్ళండి. నేను పని పూర్తి అయిన తర్వాత ఇంటికి వెళ్తాను. సరే, మేం బయలుదేరుతాము. నీకు నచ్చినంతసేపు పని చేసుకుని ఇంటికి వెళ్ళు అని రమేష్, సురేష్ పొలాన్ని గౌతమ్కి వదిలేసి వారు వెళ్ళిపోయారు. మరుసటి రోజు ఉదయం రమేష్, సురేష్ పొలంలో వస్తూ ఉంటే పొలంలో పొలంలో వారు పోలీస్ని చూసి హడావుడిగా వచ్చి ఇలా అడిగారు. ఏమైంది సార్, మా పొలంలో ఉన్నారు? ఇక్కడేం చేస్తున్నారు? ఈ పొలం మీ ఇద్దరిదా? అవును సార్, ఈ పొలం మాదే. ఈ పొలం కాగితాలు కూడా మా దగ్గరే ఉన్నాయి. అయితే మీ ఇద్దరినీ తీసుకెళ్ళి జైల్లో వెయ్యాలి. ఏం మాట్లాడుతున్నారు సార్? మీరేమంటున్నారు? మాకు అర్థం కావట్లేదు. కొంచెం అర్థమయ్యేలాగా చెప్తారా? ఒక్కసారి మీ పొలంలో నుంచి ఏం బయటపడిందో చూస్తే మీ ఇద్దరికి చాలా బాగా అర్థమవుతుంది. అటు చూడండి. పోలీస్ చెప్పగానే తండ్రి కొడుకులిద్దరూ వెనక్కి తిరిగి చూడగా అక్కడ భూమిలో ఒక అస్థిపంజరం కనబడుతుంది. అది చూసి వారిద్దరూ భయపడ్డారు. సార్, అది ఎవరి అస్థిపంజరం? ఈ పొలంలోకి ఎలా వచ్చింది? అబద్ధాలు చెప్పకండి. మీకు అడ్డొచ్చిన వాళ్ళని చంపేసి వాళ్ళని మీ పొలంలో పాతేసి ఇప్పుడేమో ఏమీ తెలియనట్టు మమ్మల్ని అడుగుతున్నారా? ఇదేమిటని? సార్, ఈ అస్థిపంజరం మా పొలంలో ఎలా వచ్చిందో నాకు తెలీదు. ఇది ఎవరిదో కూడా మాకు తెలీదు. దీన్ని ఎవరో పాతిపెట్టి వెళ్ళినట్టున్నారు. అబద్ధాలు చెప్పకండి. నిజం బయటపడితే మీ ఇద్దరికీ జీవితకాలం శిక్ష పడుతుంది. ఈ సమస్య నుంచి బయటపడడానికి తండ్రి కొడుకులు ఇద్దరూ కంగారు పడుతూ ఉన్నారు. అప్పుడు అక్కడికి గౌతమ్ వచ్చాడు. జమీందార్ గారు, పోలీస్ ఇక్కడ ఎందుకు వచ్చారు? గౌతమ్, చూడు, మన పొలంలో అస్థిపంజరం ఉంది. అది ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు. జమీందార్ గారు, అస్థిపంజరం మన పొలంలో రావడమేంటి?
ఎక్కడి నుంచి వచ్చింది? ఇది చాలా పెద్ద సమస్య. అవును గౌతమ్, ఈ అస్థిపంజరం ఇక్కడికి ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు. సార్ అంటున్నారు మేమే ఎవరినో చంపి ఇక్కడ పాతి పెట్టానని. నువ్వు ఏదో ఒకటి ఆలోచించు. ఇద్దరం ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో చెప్పు. ముగ్గురు అలా గుసగుసలాడటం చూసి పోలీస్ ఇలా అన్నాడు. మీరు ఏదో ఉపాయం ఆలోచించి ఈ సమస్య నుంచి బయటపడాలనుకోకండి. ఎందుకంటే ఇద్దరిలో నుండి ఎవరో ఒకరు ఖచ్చితంగా జైలుకు వెళ్లాల్సిందే. కాబట్టి ఇద్దరిలో ఎవరు జైలుకు వెళ్తారో మీరే నిర్ణయించుకోండి. సార్, మాకు కొంత సమయం ఇవ్వండి. ఇద్దరిలో ఎవరు జైలుకి వెళ్ళాలి అనేది మేమే నిర్ణయించుకుంటాం. మీకు ఐదు నిమిషాల సమయాన్ని ఇస్తున్నాను. ఎవరు జైలుకు వెళ్తారో త్వరగా నిర్ణయించుకొని చెప్పండి. రమేష్, సురేష్, గౌతమ్ ముగ్గురు కొంచెం పక్కకెళ్ళి ఆలోచించసాగారు. జమీందారు గారు, ఇద్దరూ వెళ్ళడం కంటే ఒక్కరు వెళ్ళడమే మంచిది. ఇప్పుడు చెప్పండి, మీలో ఎవరు వెళ్ళాలి అనుకుంటున్నారు? మేమిద్దరం జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా లేం గౌతమ్. ఏదో ఒక ఉపాయం చూడు, ఇద్దరం ఈ సమస్య నుండి బయటపడడానికి. జమీందారు గారు, ఒక మాట చెప్పనా? ఈ అస్థిపంజరాన్ని చూస్తుంటే కొన్ని నెలల క్రితమే దీనిని మట్టిలో పాతిపెట్టినట్లు అనిపిస్తుంది. పోలీస్ మాట విని భయపడ్డ తండ్రి కొడుకులు గౌతమ్ మాటలు వినగానే జరిగిన కథంతా అతనికి వివరించారు. గౌతమ్, నీతో ఒకటి చెప్పాలి. ఈ పొలం కొన్ని నెలల క్రితం చంద్రయ్య దగ్గర నుండి మేం లాక్కున్నాము. అతని మాటలు విన్న గౌతమ్ అతనికి ఏమీ తెలియనట్టు ముఖం పెట్టి, ఏమంటున్నారు జమీందారు గారు? నాకేం అర్థం కావట్లేదు. నాకు కొంచెం వివరంగా చెప్తారా? గౌతమ్ మాటలు విన్న జమీందార్ చంద్రయ్య దగ్గర నుంచి పొలాన్ని ఎలా లాక్కున్నారో వివరంగా వివరించాడు. మొత్తం కథంతా విన్న గౌతమ్ ఇలా అన్నాడు. జమీందారు గారు, నా దగ్గర ఒక మంచి ఉపాయం ఉంది. కర్ర ఇరక్కుండా పాముని చంపేయొచ్చు. గౌతమ్, ఏం ఉపాయం అది? త్వరగా చెప్పు. ఉపాయమేంటో చెప్పే ముందు ఒకటి చెప్పండి. మీకు ఏది ముఖ్యం? మీరు జైలుకెళ్ళడమా లేకుంటే ఈ పొలమా? గౌతమ్, ఇందులో ఆలోచించడానికేముంది? పొలం కంటే మాకు మా ప్రాణాలే ముఖ్యం. అయితే ఒక పని చేయండి. మీరు పోలీస్ దగ్గరికి వెళ్ళి పొలం చంద్రయ్యదే అని, కొన్ని నెలల క్రితం పని చేయడం కోసమే మేం తీసుకున్నామని చెప్పండి. మిగిలిన పని అంతా నేను చూసుకుంటాను. ఇలా చేస్తే ఈ పొలం మా దగ్గర నుండి పోతుంది. దీనివల్ల ఏంటి ఉపయోగం? జమీందారు గారు, మీకు నా ఆలోచన అర్థమైనట్లుగా లేదు.
మనం ఈ పొలం చంద్రయ్యది అని పోలీసులతో చెప్తే పోలీసులు చంద్రయ్యని అరెస్ట్ చేస్తారు కదా. చంద్రయ్య జైలుకు వెళ్ళిన తర్వాత మీరు మళ్ళీ ఈ పొలాన్ని కబ్జా చేసుకోవచ్చు. దీనివల్ల మీరు జైలుకెళ్లకుండా ఉంటారు. అలాగే ఈ పొలం కూడా మీ సొంతమవుతుంది. గౌతమ్ చెప్పిన ఉపాయం తండ్రి కొడుకులకి బాగా నచ్చింది. సురేష్, నువ్వు చాలా తెలివైనవాడివి. ఇన్ని రోజులు నీ పని వల్ల మా మనసు గెలుచుకున్నావు. ఈ రోజు నీ తెలివి వల్ల మా ప్రాణాలు కాపాడావు. ముగ్గురు పోలీస్ దగ్గరికి వెళ్ళి తండ్రి కొడుకులు గౌతమ్ చెప్పిన మాటలను పోలీసుతో చెప్పారు. రమేష్, పోలీస్ సార్, ఈ పొలం మాది కాదు. మేము కొన్ని నెలల క్రితం పని చేయడానికి తీసుకున్నాము. మీరు తప్పించుకోవడానికి వేరే అమాయకుణ్ణి ఇందులో ఇరికించాలని చూస్తున్నారా? పోలీస్ సార్, మీకు మా మాట మీద నమ్మకం లేకుంటే గౌతమ్ని అడగండి. అతను కొన్ని నెలలుగా మా పొలంలో పనిచేస్తున్నాడు. ఇంతకు ముందు అతను చంద్రయ్య దగ్గరే పనిచేసేవాడు. చెప్పు గౌతమ్, ఈ భూమి ఎవరిది? పోలీస్ సార్, ఈ భూమి చంద్రయ్య గారిది. కొన్ని నెలల క్రితం పని చేయడానికి మా జమీందారు గారు తీసుకున్నారు. గౌతమ్ చెప్పిన మాటలు విన్న పోలీస్ ఇలా అన్నాడు. గౌతమ్, నువ్వు వెళ్ళి చంద్రయ్యని తీసుకురా. గౌతమ్ వెళ్ళి చంద్రయ్యని తీసుకుని వచ్చాడు. చంద్రయ్య తనతో పాటు తన ఊరి సర్పంచ్ని కూడా తన వెంట తీసుకుని వచ్చాడు. సర్పంచ్, ఇక్కడ ఏం జరుగుతుంది? ఇంతమంది ఎందుకు ఇక్కడున్నారు? మమ్మల్ని పిలవడానికి గల కారణం ఏంటి? చూడండి సర్పంచ్ గారు, పొలం నుండి ఒక అస్థిపంజరం బయటపడింది. వాళ్ళంటున్నారు ఈ పొలం మాది కాదు, చంద్రయ్యది అని. పోలీస్ జరిగిందంతా సర్పంచ్కి వివరించాడు. సర్పంచ్, పోలీస్ సార్, ఈ సమస్యను మేం పరిష్కరించుకుంటాం. మీరు బయలుదేరండి. పోలీస్ అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోయాడు. సర్పంచ్ చంద్రయ్యతో ఇలా అన్నాడు. చంద్రయ్య, నువ్వు ఎవరిని చంపి ఇక్కడ పాతిపెట్టావో చెప్పు. సర్పంచ్ గారు, ఇది నకిలీ అస్థిపంజరం. వీళ్ళిద్దరూ కలిసి నా భూమిని కబ్జా చేశారు. అందుకని నేను గౌతమ్ కలిసి వీళ్ళ దగ్గర నుండి నిజాన్ని రాబట్టడం కోసం ఒక నాటకం ఆడాము. చంద్రయ్య మాటలు విన్న తండ్రి కొడుకులు ఇద్దరికీ మతిపోయింది. గౌతమ్, అవును సర్పంచ్ గారు, మేము వీళ్ళిద్దరి నోటి నుండి నిజాన్ని రాబట్టడం కోసం ఇదంతా చేశాము.
గౌతమ్ మాటలు విన్న తండ్రి కొడుకులకి నిజమంతా అర్థమైంది. ఇదంతా చంద్రయ్య, గౌతమ్ కలిసి ఆడిన నాటకమని. ఇక చేసేది ఏమీ లేక వారు వారి తప్పుని ఒప్పుకొని క్షమాపణ కోరుకున్నారు. సర్పంచ్ గారు, మమ్మల్ని క్షమించండి. మా వల్ల తప్పు జరిగింది. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చెయ్యం. అలాగే చంద్రయ్య పొలాన్ని అతనికి తిరిగి ఇచ్చేస్తాము. తండ్రి కొడుకులు సర్పంచ్ని, చంద్రయ్యని అలా బ్రతిమలాడటం చూసి చంద్రయ్య వారిని క్షమించేశాడు. సర్పంచ్ కూడా వారిని జైలుకి పంపలేదు. తండ్రి కొడుకులు ఇద్దరూ కేసుని వాపస్ తీసుకుని వారి పొలాన్ని వారికి ఇచ్చేశారు. తిరిగి ఇచ్చేసిన తర్వాత సర్పంచ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చాలా ధన్యవాదాలు చంద్రయ్య గారు, మమ్మల్ని క్షమించినందుకు. ఇక నుంచి మళ్ళీ ఇలాంటి తప్పు జరగదు. మిమ్మల్ని క్షమించేశాను. కానీ ఒక మాట గుర్తుపెట్టుకోండి. భూమి కోసం మన తోటివారిని మోసం చేయకండి. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనకు తోడుగా నిలబడేది వారే. భూమిలో ఏముందండి? ఈ రోజు నాది, రేపు ఇంకొకరిది. చంద్రయ్య చెప్పినట్టే పొలంలో కొంత భాగాన్ని గౌతమ్కి ఇచ్చి, గౌతమ్, నేను నీకిచ్చిన మాట ప్రకారం నువ్వు ఏ పొలంలో అయితే పనిచేస్తున్నావో ఆ పొలం ఇప్పుడు నీకు ఇచ్చేస్తున్నాను. ఆ పొలం ఇక నుంచి మీ సొంతం. చంద్రయ్య గారు, నాకు పొలం ఏం వద్దులేండి. నేను సహాయం అనుకుని చేశాను. మీ దగ్గర నుంచి పొలాన్ని ఆశించలేదు. గౌతమ్, నువ్వు నాతో చెప్పావు కదా, నమ్మకం, విశ్వాసం ఉంటే ఏదో ఒక రోజు మన జీవితంలో అదృష్టం వస్తుందని. ఇది నీ కష్టానికి, మంచితనానికి ఇచ్చే బహుమతి. ఇప్పుడు నీకు సొంత పొలం ఉంది. ఇక నుంచి వేరే వారి పొలంలో పని చేయవలసిన అవసరం మీకు లేదు. అలా గౌతమ్ తన మంచితనంతో, తెలివితో చంద్రయ్య భూమిని తిరిగి ఇప్పించాడు. అలాగే అహంకారులైన తండ్రి కొడుకులకు బుద్ధి చెప్పించాడు. అలా గౌతమ్ తన మంచితనం, తెలివితో జీవితాన్ని సుఖంగా గడపసాగాడు.